Rajesh న్యూస్. బాపట్ల ఆర్టీసీ డిపోలో వైస్ చైర్మన్ మరియు ఎండి పరిశీలన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వైస్ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ సిహెచ్ ద్వారకా తిరుమలరావు బాపట్ల ఆర్టీసీ డిపోను సందర్శించారు. ఈ సందర్భంగా బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి, జిల్లా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ డి సామ్రాజ్యం, బాపట్ల ఇన్ఛార్జి డిపో మేనేజర్ శ్యామల, బాపట్ల డీఎస్పీ రామాంజనేయులు ఘన స్వాగతం పలికారు. తరువాత ఎండి బాపట్ల బస్టాండ్, గ్యారేజీ, వర్క్షాప్ ప్రాంతాలను పరిశీలించారు. బస్సుల టెక్నికల్ కండిషన్, శుభ్రత, డ్రైవర్స్ మరియు కండక్టర్స్ విశ్రాంతి గదులు, ప్రయాణికుల సౌకర్యాలు వంటి అంశాలను పరిశీలించి అధికారులతో సమీక్ష నిర్వహించారు. బస్టాండ్ శుభ్రత, బస్సుల సమయపాలన, టికెట్ జారీ విధానం, ప్రయాణికుల భద్రత వంటి అంశాలపై స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ప్రత్యేకంగా శ్రీ శక్తి పథకం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం అమలుపై కూడా సమీక్ష చేపట్టారు. మహిళలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పారదర్శకంగా ఉచిత ప్రయాణం పొందేలా డ్రైవర్స్, కండక్టర్స్ మరియు డిపో అధికారులు సమన్వయం కలిగి ఉండాలని సూచించారు. బాపట్ల డిపోలో శ్రీ శక్తి పథకం ద్వారా ఇప్పటికే పెద్ద సంఖ్యలో మహిళలు లబ్ధి పొందుతున్నారని అధికారులు వివరించారు. గ్యారేజీలో వాహనాల రిపేర్లు, మెయింటెనెన్స్ పనులను పరిశీలించిన ఎండీ ప్రతి బస్సు రోడ్డుపైకి వెళ్లే ముందు ఫిట్నెస్ చెక్ తప్పనిసరి చేయాలని ఆదేశించారు. సేవా నాణ్యత, ప్రయాణికుల సౌకర్యం, మహిళా భద్రత పట్ల ఎప్పటికప్పుడు కఠినంగా పర్యవేక్షణ ఉండాలని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బాపట్ల మజ్దూర్ యూనియన్ నాయకులు, ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు, ఆర్టీసీ అధికారులు, పోలీసులు, ట్రాన్స్పోర్ట్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
Sir, four acres sir total bus stand. Four four acres sir. మనం three acres bus station sir. Point five five acre B O T already existing sir.
ఇది ఇది సార్
ఇలా సార్, ఇది సార్, ఇది రోడ్డు, డిపో గుంటూరు రోడ్డు సార్, ఇది చీరాల రోడ్డు. ఎక్కడ ఉన్నాం సార్? అవును సార్.
ఇది ఆల్రెడీ ఇచ్చిన B O T sir, point five five acres.
ఇదేం
ఇక్కడ రోడ్డు, పెట్రోల్ బంక్.
ఇక్కడ ఒక పాయింట్ ఫైవ్ ఏకర్స్ ఉంది సార్. దీనికి పార్క్ ఇదే అండి. పక్కన చిన్న రోడ్డు, ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది సార్. అంతకుముందు పిలిచాం కానీ ఏం రాలేదు. అది ఒకటే
Depot somewhere else.
Depot one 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 kilometre
Depot somewhere else. అది six acres, six point six acres depot separate. ఇవి స్టాల్, ఇవి ఈ రోడ్డుకి
ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి?
sir, seven platform sir.
Seven platform
ఏ షాపులు sir.
మొత్తం one point eight lakhs per month వస్తుంది sir.
కొంచెం తప్పకండి.
One point eight lakhs per month వస్తుంది షాప్స్ మీద. ఇది yearly three point five lakhs,
సరిపోయిందా?
Three point five
three point five lakhs per month.
Half year sir, half year.
point five seven one
Sir seven thirty deposit కట్టారు, డిపాజిట్ ఫైవ్
but ఏదంత అంత తక్కువ.
టూ థౌజండ్ సిక్స్లో
అప్పట్లో మార్కెట్ రేట్స్
టూ థౌజండ్ థర్టీ six దాకా ఉంది.
ఈ రెండు స్టార్ట్ అయింది హైయెస్ట్ దాకా ఆరు సూపర్ లగ్జరీ. అంటే ఉమెన్ ఉమెన్ వచ్చేసరికి ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉంది ఉమెన్. వన్ వీక్ యావరేజ్ తీసుకుంటే ఫిఫ్టీ వన్. యాక్చువల్లీ ఇంతకుముందు nine thousand passengers per day travel చేసేవారు సార్. బట్ ఈ వన్ వీక్ ట్రెండ్ చూసుకుంటే నియర్లీ ఫిఫ్టీన్ థౌసండ్ దాకా వస్తుంది సార్. ఎర్నింగ్స్ ఇంతకుముందు ఫైవ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వచ్చేది సార్ పర్ డే. ఇప్పుడైతే six point five, six point seven, మొన్న అయితే సెవెన్ ల్యాక్స్ కూడా
ఒక్క ప్లాట్ఫామ్ చెప్పచ్చు. You expect sixty three ఉంటుంది పీక్. పీక్ we thought sixty three peak దాటిపోయింది. ఆదాయం సుమారు గండి పడుతుంది. సో డీజిల్ కానీ పైసలు ఉంటాయా?
సరిపోండి, యాక్చువల్గా ఇదే దీని మీద అయితే సరిపోండి.
సిక్స్టీ త్రీ మార్చుకోలేము. ఇస్తారులే గవర్నమెంట్ అది ఇస్తున్నారు. అంటే మీరు సరిగ్గా ఎస్టిమేట్ చేయలేదేమో.
Orthopedic, plastic surgery, medical and surgical oncology, gastroenterology, urology, nephrology మొదలగు ముప్పై ఐదు విభాగాల్లో పూర్తి స్థాయి చికిత్సలు అందిస్తున్నది. వంద మందికి పైగా డాక్టర్లతో మరియు ఎనిమిది వందల మంది సహాయక సిబ్బంది పర్యవేక్షణలో ఇరవై నాలుగు గంటల
ఫ్రీ అంటే పాస్ ఉందా? పెయిడ్ పాసా? ఏమో పెయిడ్ పాస్ అనేది
చదువుకుంటున్నావా లేదా?
చదువుకుంటావు నువ్వు? ఫ్రీయా నీకు? ఫ్రీయా నీకు? ఎక్కడి నుంచి వచ్చావు? ఎక్కడ పోవాలమ్మా? ఇక్కడ చదువుతున్నా ఎక్కడ పోవాలా?
చీరాలకు రోజు వెళ్తున్నావమ్మా?
చెప్పు చెప్పు చెప్పు. అది అది ఆ సబ్జెక్ట్ మేము చూడమమ్మా, పెన్షన్ చూసా కదా మేము ఆర్టీసీ వరకు.
మీరు మీ పాప ఫ్రీగా వెళ్తున్నారు కదా, ఉపయోగకరంగా చాలా ఉపయోగంగా ఉందండి, చాలా ఉపయోగంగా ఉంది. లేని వాళ్ళకి హాయిగా ఉంది.
రష్ ఉందమ్మా ఎక్కువ?
గుంటూరు విజయవాడ బస్సు రష్ ఉంది, బాపట్ల గుంటూరు బస్సు రష్.
గుంటూరు బాగా రష్ ఉంది. ఎంతమంది ఎక్కుతున్నారు? బాగా చూస్తున్నారా?
మేము ఎక్కుతున్న బస్సు చాలా మంది ఎక్కారు.
అది ఎదురు పెడితే కుదరదమ్మా.
గేటు దాకా.
ఒకటే కౌంటరా?
అవును సార్, సిక్స్టీ అలా
రోజుకి ఎన్ని బుక్ అవుతున్నాయి? సిక్స్టీ. ఎంత ఎంత అమౌంట్ ఎంత అవుతుంది రోజుకి?
సెవెన్ థౌసండ్ అలా వస్తుంది సార్.
రెండు లక్షల నెలకి సుమారుగా టూ ల్యాక్స్ వస్తుంది.
టూ ల్యాక్స్ అలా వస్తుంది.
డోర్ డెలివరీ ఉందా ఇక్కడ?
లేదు సార్, అంటే డోర్ డెలివరీ చేసే వాళ్ళు లేరు సార్, అంటే డోర్ డెలివరీ బాయ్స్ లేరు.
ఎందుకు లేదు? డోర్ డెలివరీ కూడా తెచ్చుకోవాలి. మరీ ఇది ఇంటర్నెట్ గుంటూరు బాపట్ల కూడా సరిగ్గా వారం రోజుల కింద స్వాతంత్ర దినోత్సవం రోజు శ్రీ శక్తి పథకం ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ప్రయాణ పథకం ప్రారంభించబడింది. విజయవాడలో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, IT minister Lokesh గారు అందరూ కలిసి అక్కడ ప్రారంభించారు. అదేవిధంగా సైమల్టేనియస్ గా అన్ని జిల్లాల్లోనూ, అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ మంత్రులు కానీ ఉన్నటువంటి అధికారులు అయితేనేమి, ప్రజాప్రతినిధులు ఈ స్కీమ్ చాలా సజావుగా నడుస్తూ ఉంది. స్కీమ్ స్టార్ట్ చేయడానికన్నా ముందుగానే మన పక్క రాష్ట్రంలో ఎలా ఉందో అధ్యయనం చేసి అక్కడ జరిగిన చిన్న చిన్న పొరపాట్లు ఉంటే వాటిని సర్దిద్దుకొని ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్పి చేయడం జరిగింది. ఆ సందర్భంగా మనకి ఇప్పటి వరకు చాలా సజావుగా నడుస్తూ ఉంది. నేను చాలా ప్రాంతాలు ఎలా సమాజంలో చూస్తూ చూస్తూ వస్తున్నాను. అలాగే అదేవిధంగా కొంత ప్రయాణికులతో కూడా గుర్తించడం జరిగింది. కొంతమంది మాట్లాడడానికి బాపట్లో మొన్న మధ్య కళ్యాణదుర్గం, రాయదుర్గం, పాత అనంతపురం జిల్లా జరిగింది.
అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మహిళ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచిత మందులు ఇస్తారు. దానికి ముందు ప్రయాణికులకు మాత్రం వచ్చేది పక్క మందు తెచ్చి రాయదుర్గం వచ్చి మందులు తీసుకుని ఇంకా ప్రయాణం కొంచెం సంతోషంగా చెప్పండి. మీరు చూసే ఉన్నారు, అంబాజీపేట నుంచి విజయవాడకు ఒక్క ఫ్యామిలీ ముగ్గురు మహిళలు వాళ్ళ పిల్లలు ఇక్కడ కలిసి ప్రయాణం చేస్తున్నారు. ఒక్క రోజులో ఒక్క ప్రయాణంలో వెయ్యి నూట అరవై రూపాయలు ఆదాయం. అంటే మహిళలకి, కుటుంబాలకి, అసలు మహిళలకి సుమారుగా పదిహేను వందల రూపాయలు నెలకి ఆదాయం తగ్గే మార్గం ఉంది. అది కూడా దాటిపోతాం. అదేవిధంగా మేము పురుషులు మహిళల ప్రయాణ నిష్పత్తి ఇంతకుముందు అరవై మంది పురుషులు ఉంటే అరవై మంది మహిళలు ఉండేవాళ్ళు. నిన్న మనం చూస్తే బాపట్ల డిపో చూసినప్పుడు రెండు పరిశీలన ప్రయాణం చేసిన వాళ్ళు చూస్తే మేము అరవై ముప్పై అవుతుంది అనుకున్నాం, మ్యాక్సిమం అరవై మూడు అవుతుందని చెప్పాము. ప్రభుత్వానికి నివేదించినప్పుడు వందలో అరవై మూడు మంది మహిళలు, ముప్పై ఏడు మంది మాత్రమే పురుషులు ఉంటారు. అంటే ఆ టికెట్ ఆదాయం ఆ మాత్రం తగ్గిపోతుంది అని చెప్పడం కోసం చెప్పడం జరిగింది. అయితే ఆల్రెడీ నిన్న బాపట్ల అరవై ఐదు శాతం చెప్పారు, ముప్పై ఐదు శాతం మాత్రమే టికెట్ ఇచ్చారు. అంటే మా ఆదాయం తగ్గే అవకాశం ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ ఆర్థిక భారం పడినా కానీ దాన్ని స్కీమ్ నిర్మాణం జరుగుతుంది, ఆర్థిక భారం ప్రభుత్వం భరిస్తుందని చెప్పారు. నిర్వహణ భారం మాత్రం ఖచ్చితంగా జరిగింది. తర్వాత అతి త్వరలో ప్రయాణికులందరికీ స్మార్ట్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అది IT డిపార్ట్మెంట్లో మాట్లాడి తీసుకున్నాము. స్మార్ట్ కార్డు ఇచ్చేసినట్టయితే వాళ్ళని ప్రతి ఒక్కళ్ళకి మళ్ళీ ఆధార్ కార్డు పట్టుకొని పంపిస్తున్నప్పుడు లేకపోతే ఒక ఫోన్లో తీసుకోవాల్సిన అవసరం లేకుండా. అదేవిధంగా కొన్ని ఇరవై ఫీట్లో జరిగిన చిన్న చిన్న లోటు పాటు ఉంటాయి, అన్ని కూడా ఇమీడియట్గా సరి చేయడం జరిగింది. మేము ప్రారంభోత్సవం జరుగుతున్న మీటింగ్లో ఉండగానే కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. ఏమని, కడప జిల్లాలో కుటుంబ చెరువు దగ్గర ఘాట్ రోడ్లో పర్మిట్ చేయట్లేదండి. సో ఇమీడియట్గా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఐదు products Palle Velugu, ultra Palle Velugu express, city ordinary, city express, metro express, ఈ ఐదు ప్రోడక్ట్లు మనం అలాగూ ఫ్రీ పెట్టాం కాబట్టి ఈ ఐదు ప్రోడక్ట్లకు సంబంధించి ఎక్కడైనా సరే ఎక్సెప్ట్ తిరుమల, తిరుపతి తిరుమల తప్పించి అన్ని చోట్ల ఘాట్ స్పెషల్ కావచ్చు లేదా టెంపుల్ స్పెషల్ కావచ్చు, ఎక్కడైనా సరే ఈ ఐదు ప్రోడక్ట్స్కి ఓవర్ లోడింగ్ లేని సేపు కన్వర్ట్ చేద్దాం. అంటే ఘాట్ సెక్షన్ ఓవర్ లోడింగ్ ప్రమాదం ఉంది. ఘాట్ సెక్షన్లో ఎక్కడైతే కొండ ప్రాంతం ఉందో అక్కడ మాత్రం ఖచ్చితంగా ఓవర్ లోడింగ్ లేకుండా స్టార్టింగ్ ప్యాసేజ్ అలౌ చేయడం చేస్తాం. అదర్వైజ్ అన్ని సర్వీసులు ఎనిమిది వేల నాలుగు వందల యాభై సర్వీసులు మహిళలకి నేను చెప్పిన ఐదు ప్రోడక్ట్స్. అదేవిధంగా ఆదాయం ఏదైనా తగ్గినట్లయితే అవన్నీ కూడా కలుసుకోవడం జరుగుతుంది. వీలైన త్వరలో ఎలక్ట్రిక్ బస్సు రాబోతున్నాయి. వెయ్యి యాభై ఎలక్ట్రిక్ బస్సులు ఆల్రెడీ శాంక్షన్ అయ్యి ప్రస్తుతం ఉన్న బస్సులే మరమ్మతులు చేసి పూర్తిగా మంచి కండిషన్లో పెట్టి చేస్తా పనిచేస్తా ఉన్నాం. వాటికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ అన్ని కూడా ఎక్స్ట్రా పెట్టుకున్నాం. అంటే టైర్స్ అయితేనేమి, అవన్నీ గాలిలో మొత్తం మీద ఎండి దగ్గర నుంచి కింద స్థాయి అధికారి వరకు, కింద స్థాయి ఎంప్లాయీ వరకు, conductor, mechanic, conductor, driver, mechanic, assistant సమిష్టిగా కృషి చేసి స్కీమ్ని ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా రన్ చేస్తాం.
బాపట్ల
జిల్లా కార్మిక సగం పడిపోయింది సార్.
అది ఒకటే సార్, ఇప్పుడు కొత్తగా బస్సులు ఇచ్చారు
శ్రీశైలం ప్రవేశం చేశారు, దాన్ని కూడా మళ్ళీ తీసేసారు. ఇప్పుడు విజయనగరం ఒక బస్సే తిరిగింది సార్, ఆపోజిట్ సర్వీస్ లేదు. ఇట్లా బాపట్ల చాలా సర్వీస్ ఉన్నాయి. మంత్రి గారు వచ్చి ఒక నెల అయింది సార్, ఇప్పుడు దానిలో పురోగతి అయితే ఏం లేదు. మీకు ఈ బస్ స్టాండ్ లో వాటర్ బస్ స్టాండ్ ఉంది సార్, కేవలం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఉంది, ఇక్కడ డిఎం కూడా లేదు సార్.
ముందు పెడుతున్నావు అబ్బాయి, ఎవరికైనా ఇవ్వచ్చు కదా, పట్టుకుంటారు.
వాళ్ళు ఇన్ఛార్జ్ డిఎం మీరు వస్తున్నారని కొత్త కబుర్లు తెప్పించారు తప్ప ఎందుకంటే సార్ ఇలా
ఓకే, రెండు మూడు నిమిషాలు నిమిషాలు స్పందిస్తాను.
ప్రసాద్ పైకి పెట్టు.
ఒకటి, ప్రతి బస్ స్టేషన్లో కూడాను తాగునీటి సౌకర్యం పెంచమని చెప్పాము. ముఖ్యంగా ఇప్పుడు మహిళలు ఎక్కువ మంది వస్తారు కాబట్టి ప్రయాణికులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా తాగునీటి సౌకర్యం ఉంటుంది. లేదా మరి బస్ స్టేషన్ ఉందా లేదా? తాగునీటి సౌకర్యం తాగునీటి సౌకర్యం ఖచ్చితంగా అమలు చేస్తాం.
Tank cleaning కూడా ఉండదు సార్ ఇక్కడ.
దాంట్లో ఏ విధమైనటువంటి కంప్లైంట్ లేకుండా ఫస్ట్ పాయింట్. రెండవది, బస్ స్టేషన్ అప్కీప్ పరిశుభ్రత కూడా ఇంప్రూవ్ చేయమని చెప్పాను. అన్ని బస్ స్టేషన్ ఒక బాపట్ల అన్ని చోట్ల చేయమని చెప్పాను. మూడవది, టాయిలెట్ సౌకర్యం కూడా పెంచమని చెప్పాను. ఇంతకుముందు టాయిలెట్ ఒకసారి రెండు సార్లు క్లీన్ చేస్తే సరిపోయాయి, అవసరమైతే నాలుగు సార్లు క్లీన్ చేయమని చెప్పాను. సో దానికి సంబంధించి కూడా అన్ని సో బస్ స్టేషన్లో ఏ విధమైనటువంటి అట్లనే సీలింగ్ ఫ్యాన్లు, సీట్లు కూర్చోడానికి చైర్లు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనం ప్రతి నెల ముఖ్యమంత్రి గారు స్వయంగా సమీక్షిస్తాము. ఎలా ఉంది ప్రయాణికుల పట్ల మా బిహేవియర్ ఎట్లా ఉంది, వచ్చినప్పుడు వాళ్ళ ట్రీట్మెంట్ ఎలా ఉంది, అదేవిధంగా టాయిలెట్స్ ఎట్లా ఉంది, ఇవన్నీ కూడా సమీక్షిస్తూ ఉంటాం. దానికి సంబంధించి మనకు ఉందా లేకపోయినా చేయమని చెప్పాము, ఖచ్చితంగా ఉపయోగించుస్తాం. రెండవది, బస్ స్టేషన్ సంబంధించిన చిన్న చిన్న మరమ్మతులు ఉన్నా కానీ పెయింటింగ్ కానీ వేయమని చెప్పాము, అది కూడా చేసేసి ఈ బస్ స్టేషన్ మీరు చెప్పే సర్వీసెస్ అది కూడా పునరుద్ధరించడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాం. ఎన్ని అవుతాయని చెప్తాను నేను ఒకసారి సమీక్షించి ఎన్ని అవుతాయితే అది సర్వీస్ కూడా డబ్బులు సర్వీస్ ఆగిపోయిన బస్సు
సార్. ఒకటి సార్, అంటే బస్సులు ఈనాడు సార్, ఈనాడు జిల్లా రిపోర్ట్ అని. ఇప్పుడు ఈ జిల్లాలో మీరు అద్దంకికి ఇచ్చారు బస్సులు, రేపల్లెకి ఇచ్చారు బస్సులు, చీరాలకి ఇచ్చారు బస్సులు, కానీ బాపట్ల డిపోకి ఒక్క బస్సు లేదు. ఇది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్. తర్వాత ఇప్పుడు మార్నింగ్ ఇప్పుడు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఇక్కడ నుంచి ఒక బస్సు విజయవాడకి స్టేట్ హెడ్ క్వార్టర్ వెళ్ళాలి, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి మరి తొంభై ఎనిమిది మంది వెళ్ళారు ఈ బస్సులు, సిబ్బంది కాకుండా. జనం వేలాడుతూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనీసం మరి ఆ వాటికి నాలుగు బస్సులు ఇచ్చి ఇక్కడ ఒక బస్సు అయినా ఇవ్వాలి. మన మినిస్టర్ ఇవ్వలేదు సార్. ఇది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్, ఇది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ని వివక్ష చూపిస్తున్నారు.
లేదు సార్, వీక్షించే అవకాశం
మరి అద్దంకి ఆరు బస్సులు ఇచ్చి, రేపటి నాలుగు బస్సులు ఇచ్చి, చీరాలకు ఆరు బస్సులు ఇచ్చి, ఇక్కడ ఒక బస్సు ఇవ్వదు, వివక్ష ఏమంటారు చెప్పండి?
ఐడియా లేదు, బాపట్ల జిల్లా అని పేరుకే కానీ ఒక బస్సు లేదు సార్.
తెస్తున్నాను సార్.
ఆఫీసర్ కానీ కొంచెం వచ్చేవారు
ఇప్పుడు మీరు బస్సులు పెట్టి ఇక్కడ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ బస్సులు పెట్టాలి సార్.
చేద్దాం, చేస్తాం, చేద్దాం. ఓకే,
ఒంగోలు
బాపట్ల బస్ స్టాండ్ అయిపోయింది. కనీసం ఇక్కడ జనాలు నడవడానికి రోడ్ లేదు సార్. వర్షం
మీరు ఇచ్చే రోడ్డు కూడా ఉన్నాయి.
వర్షం వస్తే ఈతే సార్ బస్ స్టాండ్. వర్షం వస్తే బస్ స్టాండ్ ఈత
గారు వచ్చారు. వచ్చినప్పుడు ఏదో డస్ట్ తీసుకొచ్చి పోసి గొట్టలో పోసారు. కానీ చిన్న వర్షం పడ్డా కానీ గుంటలో నీళ్లు నిలబడి వారికి జనాలు ఇబ్బందిగా ఉంటుంది సార్.
చూస్తాను నేను చూస్తాను.
పెట్టుకోవడానికి
సార్ సార్ జిల్లా హెడ్ క్వార్టర్ అయినప్పుడు అరవై బస్సులు ఉన్నాయి, ఇప్పుడు ముప్పై బస్సులు అయినాయి సార్.
అదే ఒక నిమిషం టైం ఇస్తే చూసుకొని అధికారులతో మాట్లాడి సార్.
నలభై నలభై నలభై. ఓకే సార్,
గ్యారేజీలో కూడా మరీ దరిద్రంగా ఉన్నాయి సార్ రోడ్లు. అసలు ఆ సిమెంట్ అసలు గ్యారేజీ.
ఇక్కడేం పోతుంది సార్, అన్ని వైపు కొంచెం.